నమస్తే, welcome to metro Udayam news. ప్రపంచవ్యాప్తంగా కలియుగంలో ఏ వింత జరిగినా వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కళాన జ్ఞానం చెప్పారని బలంగా నమ్మినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అలాంటి వింతలలో ఒకటైనటువంటి శ్రీ విభూతి నాగలింగేశ్వర స్వామి దేవాలయం ఒకటి కడప జిల్లా అక్కంపేట గ్రామం అవగంపల్లిలో ఈ దేవాలయం ఉంది. అక్కడ ప్రత్యేకత ఏమిటంటే దేశ సంచారానికై బయలుదేరినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు అవగంపల్లిలో ఒక రాత్రి నిద్ర చేశారు. మరుసటి ఉదయాన్నే గ్రామస్తులందరూ కూడా మీ గుర్తుగా ఏదైనా మాకు ఇవ్వండి అని ఆ గ్రామస్తులు కోరగా వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞాన గ్రంథాన్ని మరియు విభూతితో శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలు ఈ విభూతిని సేవించిన వాళ్ళకి ప్రసవం మంచిగా జరుగుతుందని, అలాగే ముఖ్యంగా సంతానం లేనటువంటి వాళ్ళు ఈ స్వామివారి విభూతిని సేవించిన సంతానం తప్పకుండా కలుగుతుందని అక్కడి ప్రధాన అర్చకులు శ్రీ మదులూరు శ్రీనివాసాచార్యులు మన మెట్రో ఉదయం ఛానల్ కి తెలియజేశారు.
ఎన్నిసార్లు వచ్చినా కానీ మనకు తెలియదు కాదు.
పెన్నుతోనే రాసింటారా? పెన్ను కాదు కదా?
అది పెన్ను కాదు స్వామి.
గంట ఉంటుంది చూడు.
ఆ.
నువ్వు మామూలుగా టెంపుల్లో ఉన్నా బయట ప్రోగ్రాంలకైనా ఇక్కడ పెట్టినా చెప్పు.
ఒకటి.
అదేనండి బ్రహ్మంగారు పెట్టిన విభూతి లింగము. బ్రహ్మంగారు ఆయన స్వయస్థాలతో పెట్టిన అన్నది. బ్రహ్మంగారు బ్రహ్మంగారు మఠం నుంచి అహోబిలము జ్యోతి క్షేత్రం బయలుదేరే సమయానికి మన ఊరు గమ్యంలోకి వచ్చేసరికి మనది ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబం ఒకటి ఉంది. మాది సుపర్ణ శివమణి స్తోత్రము. అందరు రెడ్డి గారు ఉన్నారు. ఇలా అందరూ కలిసి స్వామివారిని ప్రాధేయపడడం జరిగింది. స్వామి మీరు ఖచ్చితంగా మా గ్రామానికి రావాలని. ఇలా భక్తి సేవలకు మెచ్చిన బ్రహ్మంగారు మన అక్కంపేట గ్రామానికి రావడం జరిగింది. రాత్రి ఇక్కడే కూర్చొని అందరికీ ఉపన్యాసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత రాత్రి తొమ్మిది గంటల సమయంలో మన ఇంట్లోనే భోంచేయడం జరిగింది. మన ఇంట్లోనే బస చేయడం జరిగింది. బస చేసిన తర్వాత తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో బయలుదేరే సమయానికి స్వామి మీరు వచ్చారు కదా, మాకు గుర్తింపు అంటూ ఉండాలని అడగడం జరిగింది. అప్పుడు మన ఇదంతా మన స్థలాలు, మన సొంత స్థలాలు అనమాట ఈ కొటాలు. అక్కడికి వచ్చి ఆయన స్వయస్థాలతో ఆయన అనుష్ఠానం చేసుకుని మంత్రాన్ని అక్కడ పెట్టడం జరిగింది. చిన్న లింగం అది లోపల భూమిలో నుంచి పెరుగుతూ ఉంది. మనం కొంచెం గిల్లితే తెల్లవారిలోపు ఆ కాట అనేది పూరించబడిపోతుంది అనమాట. మామూలుగా ఎప్పుడంటే ఇప్పుడు గిల్లము. ఏదైనా ప్రాణాపాయం, ఎవరన్నా గర్భిణీలు ఉంటారు కదా, వాళ్ళు ప్రసవించలేనప్పుడు ఒక త్రీ డేస్ ముందు తీసుకొని పోతారు. ఆ నొప్పులు కనిపించిన సమయంలో కొంచెం నీళ్ళలో వేసి తాపితే సులువుగా కానుకోవడం జరుగుతుంది. ఎక్కువ సంతానం గురించి రావడం జరుగుతుంది ఇక్కడికి. ప్రతి సంవత్సరానికి ఒకసారి శివరాత్రి మాత్రం పాలాభిషేకం ఉంటుంది. మాది వంశపరివారం వస్తున్నాం ఈ దేవాలయానికి. నా పేరు శ్రీనివాసరాచార్యులు. నా number eight zero nine six nine one three two eight four.